Welcome to AP News TV. రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో దేవాలయాల్లో విగ్రహాల ధ్వంసంపై విచారణ జరిపించాలని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు అసెంబ్లీలో కోరారు. వైసీపీ హయాంలో సుమారు 270 చోట్ల హిందూ దేవాలయాలపై దాడులు, విగ్రహాల ధ్వంసం జరిగాయని సందర్భంగా గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో హిందూ దేవాలయాలకు రక్షణ కరువైందన్న ఎమ్మెల్యే ఎన్టీఆర్ సనాతన హిందూ ధర్మాన్ని అవహేళన చేశారన్నారు. విజయనగరం రామతీర్థంలో గల శ్రీరామచంద్రుని విగ్రహం శిరస్సు కన్నడ హిందువుల మనోభావాలను దెబ్బతీసిందని ఎమ్మెల్యే ఈశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. గడిచిన 5 ఏళ్లలో దేవాలయాల విగ్రహ ధ్వంస రచనపై దర్యాప్తు సంస్థతో విచారణకు ఆదేశించి దీని వెనుక ఉన్న మాఫియాపై చర్యలకు ఆదేశించాలని ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు అసెంబ్లీలో స్పీకర్ను కోరారు.
చేశారు. అయినా ఈశ్వరరావు గారు ఎచ్చెర్ల.
అధ్యక్ష, గత సార్, గత ప్రభుత్వం చేసిన అనేకమైన దాడులు, విధ్వంసాల్లో అతి ముఖ్యమైనది దేవాలయాలపై దాడులు అధ్యక్ష.
ఓన్లీ వన్ పర్సన్.
ఇప్పటి వరకు మనం జరిగిన ఈ సభల్లో అన్ని దాడుల కోసం, విధ్వంసాల కోసం చర్చిస్తున్నాం అధ్యక్ష. కానీ మన సనాతన ధర్మంలో మనం హైందవ సాంప్రదాయాన్ని పాటిస్తున్న మన హిందూ దేవాలయాల మీద సుమారు 250 దేవాలయాల మీద దాడులు చేశారు అధ్యక్ష గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో. అందులో ప్రత్యేకమైన ప్రతిష్టాత్మకమైన రామతీర్థం శ్రీరాముని విగ్రహం శిరస్సు కట్ చేశారు అధ్యక్ష. అదేవిధంగా పిఠాపురంలో, అదేవిధంగా అంతర్వేది, కాకినాడ, ఇలా సుమారు చెప్పుకుంటూ పోతే మన దుర్గమ్మ కోవిల్లో 3 సింహాలు, రథం మీద ఉన్న 3 సింహాలు మాయమైపోయాయి అధ్యక్ష. ఇప్పటి వరకు జరిగిన ఈ దాడుల్లో ఎవరు చేశారు, ఇది ఎందుకు చేయించారు, దీని వెనుక ఎవరున్నారు, దీని వెనుక ఒక పెద్ద మాఫియా ఉంది అధ్యక్ష. మన సనాతన ధర్మమైన హైందవ సాంప్రదాయాన్ని దెబ్బతీయాలి, అవమానపరచాలనే ఉద్దేశంతో చేసిన కుట్ర అధ్యక్ష ఇది. దీన్ని చాలా పెద్ద కుట్రగా భావించి మన సభలో తప్పకుండా మీరు దీని మీద ప్రత్యేకమైన చర్చ చేసి దీని మీద ఒక కమిటీ వేసి ఒక సిఐడికో సిబిఐకో అప్పగించి దీని మీద నిగ్గు తేల్చవలసిన అవకాశం ఉంది అధ్యక్ష. లేని పక్షంలో మనకు ఆ దేవుడు క్షమించగలరేమో కానీ ప్రజలు మాత్రం మనం క్షమించరు అధ్యక్ష. Thank you.
చేసింది వాళ్ళు, అందుకే శిక్ష పడింది. మళ్ళీ ఎందుకు చేసింది వాళ్ళు, శిక్ష పడింది. ఈ క్వశ్చన్ ఇంపార్టెంట్ కాదట్లేదండి.